మొన్న లిక్కర్ కేస్, నిన్న కల్తీ లిక్కర్ కేస్, నేడు లిక్కర్ సిండికేట్ వ్యవహారం. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. ఏపీలో లిక్కర్ రాజకీయాలు కిక్కెక్కిస్తున్నాయి. రాజమండ్రిలో సిండికేట్ లిక్కర్ కలకలం రేపుతోంది. టీడీపీ నేత ఆడియోని బయటపెట్టి రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసును టార్గెట్ చేసింది వైసీపీ. ఇంకొక వైపు చూస్తే వైసీపీ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేతలు. సిండికేట్ నిజమని తేలితే సదరు టీడీపీ నేతపై యాక్షన్ కూడా తీసుకుంటామన్నారు.
ఆ అర్బన్లో కేసు కావాలంటే 26 గంటలు డ్రా వేస్తాం. ఏ షాపు తగిలితే ఆ షాపు ఒకటికే కేసు రాంతాం. కానీ డబ్బు మాత్రం అందరు కలిపి కడతారు. అది ఒక షాపు 2 సార్లు కేసు పెడితే పోద్ది కాబట్టి రెండో షాపుకి ఆ షాపు కేసు లేకుండా ఉండి చూసే బాధ్యత కూడా వీళ్ళదే.
ఇదిగో ఈ ఆడియో ఇప్పుడు రాజమండ్రి రాజకీయాలను కుదిపేస్తోంది. వైసీపీ మాజీ MP Margani Bharat, TDP MLA Adireddy Vasu మధ్య మాటలు మంటలు రేపాయి. టీడీపీ నేత మజ్జి రాంబాబు రాజమండ్రి టౌన్ రూరల్లో మద్యం వ్యాపారాన్ని సిండికేట్ చేశారని ఆరోపించారు మార్గాని భరత్. ఈ సిండికేట్ వెనక టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఉన్నారన్నారు. లిక్కర్ సిండికేట్ విషయంలో రాజమండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు వైసీపీ నేత మార్గాని భరత్. టీడీపీ ఎమ్మెల్యే పీఆర్ఓపై, టీడీపీ నేత మజ్జి రాంబాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
లిక్కర్ షాపు సిండికేట్లని రాజమండ్రి సిటీ రూరల్ నడిపించేది ఎవర్రా అంటే ఈవీఎం ఎమ్మెల్యే. దీన్ని ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ఇది అబ్జర్వ్ చేయండి. మీకే కనుక చిత్తశుద్ధి నైతికత ఉంటే ఇమీడియట్గా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ని బర్తరఫ్ చేయండి పార్టీ నుంచి.
మార్గాని భరత్ ఆరోపణలు ఖండించారు టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. ఆ ఆడియో ఒరిజినలో నకిలీదో తేల్చాలని పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. మజ్జి రాంబాబును కూడా వివరణ అడిగామన్నారు. ఆడియో నిజమని తేలితే అతనిపై చర్యలుంటాయన్నారు.
ఎందుకంటే రాజకీయంగా ఇలాగంటి విమర్శలు అన్నది సర్వసాధారణం అయిపోయింది. వాస్తవం అవాస్తవం తెలియని పరిస్థితికి వచ్చేసాం. ఆ వాయిస్ ఆయిందైనా సరే ఆ వాయిస్ని మాడ్యులేట్ చేసి ఇలా చేయొచ్చు అన్నది పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి కంగారు పడి మనం ఏదో మాట్లాడకూడదు. అది ఇన్వెస్టిగేట్, పోలీసు వారిని కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వచ్చేదాన్ని బట్టి చర్యలు ఉంటాయి తప్పైతే.
లిక్కర్ సిండికేట్ అయ్యే ఆస్కారం లేదంటున్నారు టీడీపీ నేతలు. వైసీపీ ఆరోపణలు నిజమని తేలితే సిండికేట్లో భాగమైన వారిపై చర్యలుంటాయంటున్నారు.